ఆయన కేవలం ఒక మహర్షి మాత్రమే కాదు, Arunachalam అనే మహా అద్భుతానికి నిలువుటద్దం. ఆయన Giri Pradakshina చేస్తున్నప్పుడు మన కంటికి కనిపించని సిద్ధ పురుషులను చూశారని చెబుతారు. కొండ లోపల ఎవరికీ తెలియని ఆధ్యాత్మిక రహస్యాలను అనుభూతి చెందారని భక్తులు విశ్వసిస్తారు. ఇంతకీ ఆ దివ్యమైన అనుభవాలు ఏమిటి? ఆ కొండ చుట్టూ ఉన్న మహిమలేమిటి? పదండి, ఈరోజు రమణుల అడుగుజాడల్లో ఆ అద్భుతాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ॐ नमो भगवते श्रीरमणाय।
Arunachalam అది కేవలం ఒక రాతి కొండ కాదు, సాక్షాత్తు పరమశివుడి జ్యోతిర్లింగ స్వరూపమని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆ కొండను చూస్తే చాలు ముక్తి అని, దాని చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని నమ్మకం. అలాంటి మహిమాన్వితమైన అరుణగిరితో తన జీవితాన్ని పెనవేసుకున్న ఆధునిక కాలపు మహర్షి భగవాన్ రమణులు. ఆయనకు ఆ కొండకు మధ్య ఉన్నది మాటల్లో చెప్పలేని ఒక అద్భుతమైన బంధం. ఆయన చేసిన Giri Pradakshina కేవలం నడక కాదు, అదొక అద్భుతమైన ఆధ్యాత్మిక యాత్ర.